బంటి అంజలి అలా బయటకు వచ్చేసాక వాళ్ళిద్దరూ అయితే ఒక గుడి దగ్గర కూర్చొని ఉంటారు. అంజలి నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని వస్తానని చెప్పి బంటి అయితే తన ముఖానికి మాస్క్ కట్టుకొని వాటర్ బాటిల్ కోసం అని చెప్పి అంజలిని అక్కడ వదిలిపెట్టి వెళ్తాడు. అంజలి అయితే సరే బంటి వేరం వచ్చాయని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అదే ఏరియాలోనికి పోలీసులు అయితే పోలీసు వ్యాన్తో వస్తారు. అందులో నుంచి యుగంధర్ అయితే బయట దిగుతాడు. అది చూసి అంజలి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి యుగంధర్ పోలీస్ ఎక్కడికి వచ్చాడు అని చెప్పి అంజలి భయపడిపోయి తన ముఖానికి కూడా మాస్క్ కట్టుకొని అక్కడి నుండి పారిపోయి దాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలోనే ఆ పోలీసులు అయితే వాళ్ళున్న ఏరియాకు వచ్చి అక్కడ ఎక్కడ ఉన్నారని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడే దాక్కుని ఉన్న అంజలిని చూసి ఆ యుగంధర్ అయితే రే అదిగోండ్రా అక్కడే ఉంది ఆ అంజలి, పట్టుకోండి అని చెప్పి వాళ్ళ కానిస్టేబుల్స్కి చెప్తూ ఉంటారు. అది చూసి అంజలి అయితే అమ్మో దొరికిపోయానని చెప్పి పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ పోలీసులు కూడా అంజలి వెనకే అతలే రే పట్టుకోండి రా దాన్ని పట్టుకోండి అని చెప్పి పరిగెడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.